బాబాయ్ గారు నమస్తే అండి.
నమస్కారం అండి.
మీ పేరు సార్?
మురళీకృష్ణ అండి.
సార్, ఎలా ఉంది ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యి సంవత్సరం పరిపాలన పూర్తయింది, ఎలా అనిపించింది?
బాగా ఉందనిపించిందండి. కాకపోతే మమ్మల్ని పట్టించుకునే నాదుడు లేక మేము చాలా బాధపడుతున్నాం. మా రైస్ కార్డులో ఆరుగురు ఉన్నామండి.
ఆరుగురు ఉన్నారు.
ఆరుగురు ఉన్నాం. ఆరుగురికి కూడా సరిపడిగా అందట్ల. అది కొద్దిగా మీరు తెలియపరచండి, అందుకంటే ఏమీ లేదు. ఆయన అంటే మాకు చచ్చే అభిమానం.
ఇప్పుడు బాబాయ్ గారు, ఇప్పుడు మీకు పెన్షన్ వస్తుందా?
వస్తుందండి, 4 వస్తుందండి, అందుతుందండి.
ఎంత వస్తుంది? అందుతుందా బాగానే? అంటే ఇప్పుడు మీ ఇలాంటి వాళ్ళని చంద్రబాబు నాయుడు గారు ఎలా ఆదుకోవాలి, ఏం చేస్తే బాగుంటుంది అంటారు?
నేనండి మొన్న ఇది చెవిటి మిషన్ ఇస్తా అన్నారండి, అంతే ఇలానండి. అయితే మీ చెవిటి మిషన్ రాదయ్యా పండి అన్నారు. వెళ్ళిపోతున్నామండి అన్నాను. అయితే ఒకటి అడుగుదాం అనుకున్నానండి. ఏంటంటే దాన్ని ఏంటంటారు, సదరన్ కార్డు.
అవును,
సదరన్ కార్డు ఇప్పించండి, దాని మీద నా 2000 వస్తాయి అంటే.
వెళ్ళారు ఈ సచివాలయ సిబ్బందిని కలిసారా కనీసం మీరు?
ఎప్పుడండి
మామూలుగా మీకు ఇబ్బంది గల పెన్షన్ మీకు
మొన్న సచివాలయానికి వెళ్ళానండి. వెళ్తే మీరు తెలుగుదేశం అయ్యా, సర్లే ఇల్లు ఇల్లు అన్నారండి. వచ్చేసి
రేషన్ అందుతుందా?
అందుందండి.
ఇప్పుడు బాబాయ్, ఇప్పుడు మీలాంటి వాళ్ళ కోసం షాపుల దగ్గరికి వెళ్లకుండా ఇంటికే తీసుకొచ్చే సిస్టమ్ పెట్టారు. ఈసారి నుండి అలాగ ఇస్తున్నారా?
లేదండి, మాకు అంటే మా అబ్బాయిని పంపించమంటున్నారు, వెళ్తున్నాడు.
అదే ఇలా లెగలైన వాళ్ళు ఎవరైతే ఉన్నారో, కాస్త పెద్ద వాళ్ళు ఎవరైతే మీలాంటి వాళ్ళు ఉన్నారో, మీలాంటి వాళ్ళ కోసం ప్రభుత్వం ఏం చేసింది, ఇంటింటికి డోర్ డెలివరీ చేయబోతా ఉంది.
నేనే లెగలేను మా ఇంట్లో. అవునండి, అవును చెప్పారండి, తప్పలేదండి, బాగానే చేసి పరిపాలన బాగానే ఉందండి.
ఎలా ఉంది పరిపాలన అంతా బాగానే ఉంది కదా? కాస్త మీకు అది సంబంధించి చూడాలి.
అవును చూడమండి.
సరే, తప్పకుండా తెలియపరచు. ఓకే.
ఉంటా.